తెలంగాణ స్టేట్లో neet పాల్గొని మంచి మార్కులు వచ్చి కౌన్సిలింగ్ కోసం ఎదురు చూస్తూ ఉన్న వారు అందరికీ Mastari maata channel congratulation చెబుతుంది. మార్కులు ఎడ్జ్లో ఉండి వస్తుందా రాదా అని ఆందోళనలో ఉన్నవారికి మా ఛానల్ ధైర్యాన్ని అందించడానికి ప్రయత్నిస్తుంది. మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళండి, కౌన్సిలింగ్లో పాల్గొనండి, మంచి జరుగుతుందని ఆశిద్దాం. అయితే కౌన్సిలింగ్కి వెళ్ళే ముందు కౌన్సిలింగ్ ఎలా ఉంటుందనేది పూర్తిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. తెలుసుకోకుండా ముందుకు వెళ్ళకండి. ఇప్పుడు మనం కౌన్సిలింగ్ విధానం తెలుసుకుందాం. ఈ వీడియో కేవలం తెలంగాణ విద్యార్థులకు మాత్రమే అని గమనించండి. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు కానీ వారి తల్లిదండ్రులు కానీ చూస్తుంటే వారి కోసం వీడియో వేరేగా చేయటం జరిగింది. డిస్క్రిప్షన్లో దాని లింకు ఇస్తాను, చూడండి. తెలంగాణ వారు ఆల్ ఇండియా కౌన్సిలింగ్కి, తెలంగాణ కౌన్సిలింగ్కి వెళ్ళినప్పుడు రెండు కౌన్సిలింగ్లు ఇంచుమించుగా ఒకేలా ఉంటాయి. కాబట్టి ఈ రెండు మీరు చూసినట్లయితే మీకు చాలా ఉపయోగపడతాయి అనేది నా ఉద్దేశం. కౌన్సిలింగ్ 4 రౌండ్లలో జరుగుతుంది. First round, second round, third round mop up round, fourth round stay round. ఇవి జరగడానికి ముందు మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎన్టీఏ వాళ్ళు స్టేట్ వైడ్ క్వాలిఫైయింగ్ లిస్ట్ని పంపించడం జరుగుతుంది. మన స్టేట్ క్వాలిఫైడ్ లిస్ట్ని Kaloji Narayana Rao University of Health Sciences KNRUHSలో ఆ వెబ్సైట్లో డిస్ప్లే చేయడం జరుగుతుంది. ముందుగా క్వాలిఫైడ్ లిస్ట్ వస్తుంది. ఈ లిస్ట్ ఆధారంగా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్లో 4 స్టెప్లు ఉంటాయి. Step 1 mobile and email registration. Step 2 fee payment. Step 3 personal details submission. Step 4 certificates uploading. ఈ 4 అయిన తర్వాత మనకు వెబ్ ఆప్షన్స్ అనేవి ప్రారంభమవుతాయి. ఇది చాలా కీలకమైనది. ఇది ఆల్ ఇండియా కౌన్సిలింగ్ ప్రారంభమైన తర్వాత ప్రారంభమవుతుంది. All India counselling first round seat allotment ప్రకటించిన తర్వాత స్టేట్లో రిజిస్ట్రేషన్ ఆప్షన్స్ ఇవన్నీ ప్రారంభమవుతాయి. కౌన్సిలింగ్ అంటే కేవలం ఎంబీబీఎస్ మాత్రమే కాదు, గుర్తుంచుకోండి. ఎంబీబీఎస్, బీడిఎస్, ఆయుష్ కోర్సులకు జరుగుతుంది. ఎంబీబీఎస్, బీడిఎస్లకు ఒకటే నోటిఫికేషన్, ఒకటే రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఆప్షన్స్ ఎంబీబీఎస్, బీడిఎస్లకి ఒకేసారి ఇవ్వాల్సిన అవసరం లేదు. ముందుగా ఎంబీబీఎస్కి ఆప్షన్స్ ఇవ్వాలి, బీడిఎస్కి ఆప్షన్స్ని ఇవ్వమని అడుగుతారు. అప్పుడు మనం బీడిఎస్ పెట్టుకోవాలి. తక్కువ మార్కులు వచ్చే నాకు ఎంబీబీఎస్ రాదు, బీడిఎస్కి నేను అప్లై చేసుకుంటాను అనుకున్నవారు ఎంబీబీఎస్తో పాటుగానే బీడిఎస్ నోటిఫికేషన్ ఉంటుంది కాబట్టి అప్పుడే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి సైట్లోకి మనం వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు కౌన్సిలింగ్ ఫస్ట్ రౌండ్ మనం చూద్దాం. ఫస్ట్ రౌండ్కి ఎవరు అర్హులంటే KNRUHS సైట్లో క్వాలిఫైయింగ్ క్యాండిడేట్స్ లిస్ట్ ఉంటుంది. ఆ లిస్ట్లో క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవడానికి అర్హులే. ఈ రౌండ్ చాలా చాలా ఇంపార్టెంట్ రౌండ్. 90 to 95% సీట్లు ఇక్కడే ఫిల్ అయిపోతాయి. KNRUHS options పెట్టుకోవడానికి టైం ఇస్తుంది. ఆ టైంలో మనం ఆప్షన్స్ని సబ్మిట్ చేయాలి. ఆప్షన్స్ కేర్ఫుల్గా ఇవ్వండి. మీ మార్కులకు ఏ కాలేజీలో సీటు రావచ్చు అవగాహనకు రండి. ఆ కాలేజీ కంటే కట్ ఆఫ్ ముందున్నటువంటి కాలేజీలు ముందే ఇవ్వండి. అలాగే మంచి కాలేజీల తర్వాత మీకు అనుకూలమైన కాలేజీలు ఇవ్వండి. మీ కట్ ఆఫ్కు వెనుకున్న కాలేజీలు కూడా తప్పనిసరిగా ఆప్షన్ ఇవ్వండి. ఎట్టి పరిస్థితుల్లోనూ అవసరం లేదని ఆప్షన్స్ ఇవ్వడం మానవద్దు. ఇలా చేసి సీటు పోగొట్టుకున్న వారు కూడా చాలామంది ఉన్నారు. నేను కాలేజీ లిస్టులు ఇస్తాను, ప్రింట్ తీసుకోండి లేదా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆప్షన్స్ ఇచ్చిన తర్వాత సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. మీకు మెసేజ్ వస్తుంది. మెసేజ్ వచ్చినా రాకపోయినా వెబ్సైట్లో లాగిన్ అవ్వండి, చెక్ చేసుకోండి. మీకు సీటు వస్తే ఇచ్చిన రిపోర్టింగ్ టైం లోపల తప్పనిసరిగా కాలేజీలో రిపోర్ట్ చేయండి. సీటు మీకు రాగానే 12,000 రూపాయలు ఆన్లైన్లో చెల్లించి అలాట్మెంట్ ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకోండి. మీరు అప్లోడ్ చేసిన అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్, అలాట్మెంట్ ఆర్డర్, 3 సెట్ల జిరాక్స్ కాపీలు, 10 పాస్ ఫోటోలు, కాలేజీ ఫీజుకు కావలసిన డబ్బులు తీసుకుని వెళ్ళండి. కేవలం గవర్నమెంట్ ఫీ మాత్రమే కాదు, అడిషనల్ అంటే ఇంకా చాలా రకాల అదనపు ఫీజులు కూడా ఉంటాయి. కాబట్టి కనీసంగా గవర్నమెంట్ ఫీజుతో పాటు మరొక 50-60 వేల రూపాయలను మీతో పాటు తీసుకువెళ్ళండి. క్యాండిడేట్ తప్పనిసరిగా కాలేజీకి అటెండ్ అవ్వాలి. పేరెంట్స్ మాత్రమే వెళ్ళకూడదు. కాలేజీలో రిపోర్ట్ చేసి జాయిన్ అయిపోండి. అప్పుడే మీరు సెకండ్ రౌండ్కి ఎలిజిబుల్ అవుతారు. రిపోర్ట్ చేశాక మీరు అప్గ్రేడేషన్ కోరవచ్చు. రిపోర్ట్ చేయకపోతే కౌన్సిలింగ్ నుండి ఎగ్జిట్ అయినట్టే. నెక్స్ట్ రౌండ్స్కి మీరు ఎలిజిబుల్ కారు, సీటు కోల్పోతారు. కాబట్టి తప్పక రిపోర్ట్ చేయండి. తర్వాత కావాలంటే అప్గ్రేడ్కి వెళ్ళవచ్చు. సెకండ్ రౌండ్లో అప్గ్రేడ్ అయితే ఈ కాలేజీలో ఇచ్చిన సర్టిఫికెట్స్ తీసుకొని, కట్టిన ఫీజుని తీసుకొని కొత్త కాలేజీలో మీరు రిపోర్ట్ చేయాలి. రౌండ్ 1లో సీటు వచ్చిన వారు జాయిన్ అయ్యి అక్కడే ఉండిపోవచ్చు, లేదా జాయిన్ అయ్యి అప్గ్రేడ్ కోరుకోవచ్చు, సెకండ్ రౌండ్కి వెళ్ళవచ్చు. లేదా ఆల్ ఇండియా కోటాలో మంచి సీటు వచ్చింది, మరి స్టేట్ కోటా అవసరం లేదు అనుకున్నప్పుడు ఎగ్జిట్ అయిపోవచ్చు. జాయిన్ అయిన తర్వాత ఎగ్జిట్ అనేది కూడా తీసుకోవచ్చు ఫస్ట్ రౌండ్లో కాబట్టి. కానీ మీరు సర్టిఫికెట్స్, ఫీ అన్నీ మీరు సబ్మిట్ చేసిన తర్వాత వాటిని ఆఖరి రౌండ్ అయిన వరకు ఇవ్వరు. కాబట్టి జాయిన్ అయ్యాక ఎగ్జిట్ తీసుకోవటం అనేటటువంటి పని చేయకూడదు. ఇది ఫస్ట్ రౌండ్. మరి ఇప్పుడు మనం సెకండ్ రౌండ్ని చూద్దాం. సెకండ్ రౌండ్కి ఎవరు ఎలిజిబుల్ అవుతారంటే ఫస్ట్ రౌండ్లో సీటు రాని వారు, రెండవది ఫస్ట్ రౌండ్లో సీటు వచ్చి కాలేజీలో జాయిన్ అయి అప్గ్రేడేషన్ కోరుకున్నవారు. KNRUHS వెబ్సైట్లో ఆప్షన్స్ పెట్టడానికి మళ్ళీ టైం ఇస్తుంది. అప్పుడు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఫస్ట్ రౌండ్లో ఫిల్ అయిపోయినవి పోను మిగిలిన సీట్లకు ఆప్షన్స్ మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. సెకండ్ రౌండ్ ప్రారంభమయ్యే ముందు సీట్ మ్యాట్రిక్స్ని కూడా ప్రకటిస్తారు. కేర్ఫుల్గా పెట్టుకోండి. ఆప్షన్స్ పెట్టిన తర్వాత ప్రింట్ తీసి ఉంచుకోండి. కొద్ది రోజుల తర్వాత సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. మీకు మెసేజ్ వస్తుంది. వచ్చినా రాకపోయినా వెబ్సైట్ చూడండి. రిజల్ట్స్ కోసం అప్పుడప్పుడు వెబ్సైట్ చూస్తూ ఉండండి. సీట్ వస్తే ఫస్ట్ రౌండ్లో లాగానే 12,000 రూపాయల ఫీజు కట్టి అలాట్మెంట్ ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఫస్ట్ రౌండ్లో సీటు వచ్చిన వారికి సెకండ్ రౌండ్లో మళ్ళీ వేరే కాలేజీలో సీటు వస్తే ఈ అలాట్మెంట్ ఆర్డర్కి డబ్బులు మళ్ళీ చెల్లించాల్సిన అవసరం లేదు. ఫస్ట్ రౌండ్లో మీరు కట్టిన 12,000 సరిపోతుంది. మీకు ఫ్రీగానే అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ అవుతుంది. మీ అలాట్మెంట్ ఆర్డర్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్ని తీసుకుని కాలేజీలో రిపోర్ట్ చేయాలి. రిపోర్ట్ చేశాక మీరు మళ్ళీ అప్గ్రేడ్ కోరవచ్చు. ఇక్కడ మీరు ఇది కూడా ఫ్రీ ఎగ్జిట్ రౌండ్. ఇక్కడ కూడా మీరు ఎగ్జిట్ అయితే మీరు ts counselling నుంచి ఎగ్జిట్ అయిపోతారనే విషయం మర్చిపోకండి. ఫస్ట్ రౌండ్ నుంచి అప్గ్రేడ్ కోరిన వారు ఎగ్జిట్ అవ్వడానికి వీలు లేదు. తప్పనిసరిగా కాలేజీలో జాయిన్ అవ్వాల్సిందే. ఎగ్జిట్ అవుతాము అంటే సర్టిఫికెట్స్ని లాస్ట్ రౌండ్ వరకు ఇవ్వరు. పైగా 20 లక్షల రూపాయల ఫైన్ కూడా మీకు వేస్తారు. అన్ని రౌండ్లు అయిపోయిన తర్వాతే మీకు మీ సర్టిఫికెట్స్ని ఇస్తారు. ఈ రౌండ్లో మాత్రమే సీటు వచ్చిన వారు తప్పక జాయిన్ కావాలి. ఎగ్జిట్ కూడా తీసుకోవచ్చు, జాయిన్ అయ్యి అప్గ్రేడ్ కోరవచ్చు. ఇప్పుడు థర్డ్ రౌండ్. ఈ రౌండ్ని మాపప్ రౌండ్ అంటారు. ఈ రౌండ్కి మొదటి 2 రౌండ్లలో సీట్ రాని వాళ్ళు అర్హులు. అలాగే సెకండ్ రౌండ్లో సీటు వచ్చి కాలేజీలో జాయిన్ అయిన తర్వాత అప్గ్రేడేషన్ కోసం వచ్చిన వారు కూడా అర్హులు అవుతారు. KNRUHS options prepare చేయడానికి టైం ఇస్తుంది. అప్పుడు ఆప్షన్స్ని మనం అప్లోడ్ చేసుకోవాలి. తర్వాత రిజల్ట్స్ ప్రకటిస్తుంది. సీటు వచ్చిన వారు ఈ రౌండ్లోనే సీటు వచ్చిన వారైతే 12,000 రూపాయలు కట్టి అలాట్మెంట్ ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకోవాలి. సెకండ్ రౌండ్ నుంచి అప్గ్రేడేషన్ కోసం వచ్చిన వాళ్ళు మళ్ళీ ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు. అలాట్మెంట్ ఆర్డర్ని, ఒరిజినల్ డాక్యుమెంట్స్ని తీసుకొని వెళ్ళి కాలేజీలో రిపోర్ట్ చేయాలి. కాలేజీలో జాయిన్ అవ్వాలి. జాయిన్ ఇష్టం లేకపోతే ఎగ్జిట్ కోరవచ్చు. ఇది కూడా ఫ్రీ ఎగ్జిట్ రౌండే. సెకండ్ రౌండ్ నుంచి అప్గ్రేడ్ కోరుకొని సీటు పొందిన వారు తప్పనిసరిగా జాయిన్ కావాలి. వారు ఎగ్జిట్ అవ్వడం కుదరదు. అయినా ఎగ్జిట్ అవుతామంటే సెకండ్ రౌండ్లో ఉన్న రూలే దీనికి వర్తిస్తుంది. ఇక్కడ ఈ రౌండ్లో అప్గ్రేడేషన్ మరి ఉండదు. ఇంకా సీట్లు ఏమైనా మిగిలి ఉంటే స్ట్రే వేకెన్సీ రౌండ్ ఉంటుంది. స్ట్రే వేకెన్సీ రౌండ్ ఎవరు పార్టిసిపేట్ చేయొచ్చు అంటే ఎంతవరకు ఏ రౌండ్లో సీట్ రానటువంటి వారు మాత్రమే దీనికి అర్హులు. వీరికి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి టైం ఇస్తారు. ఆ సమయంలో వెబ్ ఆప్షన్స్ని పెట్టుకోవాలి. రిజల్ట్ ప్రకటిస్తుంది. మీకు సీట్ వస్తే మెసేజ్ వస్తుంది. వచ్చినా రాకపోయినా చెక్ చేసుకొని ఒకవేళ సీటు వస్తే యథావిధిగా ఫీజు కట్టి అలాట్మెంట్ ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ అలాట్మెంట్ ఆర్డర్ని, ఒరిజినల్ సర్టిఫికెట్స్ని అన్నింటినీ కలిపి తీసుకుని వెళ్ళి కాలేజీలో సబ్మిట్ చేసి జాయిన్ కావాలి. ఈ రౌండ్లో ఎగ్జిట్కి అవకాశం లేదు. ఎవరైనా ఒకవేళ ఎగ్జిట్ కావాలని అనుకుంటే వారు neet ఎగ్జామ్ నుంచి 3 సంవత్సరాలు డిబార్ చేయబడతారు. అంటే 3 సంవత్సరాల కాలం పాటు neet రాసే అర్హతను కోల్పోతారు. అంతేకాదు 20 లక్షల రూపాయలు పెనాల్టీ కూడా కట్టాల్సి ఉంటుంది. కాబట్టి తప్పక జాయిన్ కావాల్సిందే. మన కౌన్సిలింగ్ విధానం ఇలా ఉంటుంది. ఇప్పటి వరకు జాగ్రత్తగా విన్నారు అనుకుంటున్నాను. జాగ్రత్తగా విని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ చూడండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎప్పుడు కావాలన్నా మీకు అందుబాటులో ఉంటుంది, వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు కౌన్సిలింగ్ విధానాన్ని చూశారు. మీకు ఈ వీడియో అర్థమైంది అనుకుంటాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నీటిపై నిత్యం వీడియోలు వస్తూనే ఉంటాయి. యూట్యూబ్ ఓపెన్ చేయగానే కనిపిస్తాయి. Thank you, good luck. మీరు మంచి కాలేజీలో సీట్ పొందాలని ఆశిస్తూ.